ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంత బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి దీనికి ముందు ఒక వీడియో చేశాను, పన్నెండు నిమిషాలు వచ్చేసింది. మరి ఈ విధానం అంతా చెప్పకపోతే చేసే విధానం అర్థం కాదు కాబట్టి నేను మరి ఎంత చూసుకుని చేస్తే కుదరదు. మీరు కూడా మరి ఏదో సోదనుకోకుండా దాని వెనకాల అంతర్యామ అర్థం చేసుకుని వీడియోలు చూడండి. ఈ చూ ముందు దీని ముందు వీడియో చూసారనుకోండి, ఇప్పుడు నేను ఇది చేస్తున్నాను కాబట్టి ఈ వీడియో చూసారనుకో, నేను చెప్పింది మీరు చేసుకోవటానికి సరిగ్గా సరిపోతుంది. దేనికి అనుకుంటున్నారా? మందు మానిపించడం ఎలా అని ఆనందాల అరవిలిలో రెండు సంవత్సరాల కిందట నేను షార్ట్ వీడియో పెట్టానండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు చూస్తూనే ఉన్నారు. దాని గురించి నన్ను ఎలా కావాలనేది వాళ్ళు వాళ్ళకి వచ్చిన డౌట్లల్లా అడుగుతూనే ఉన్నారు. అలా అడుగుతూ ఉన్నారు కదా అని మళ్ళీ పెద్ద వీడియో కూడా చేసి క్లియర్గా మళ్ళీ అన్నీ చెప్పి ఇలా చేయండి అని పెద్ద వీడియో పెట్టాను. ఆ వీడియో కూడా చూస్తూనే ఉన్నారు. అంటే లింకులు అవి నాకు తెలియదండి, కానీ షార్ట్ చూసినప్పటి నుంచి ఈ పెద్ద వీడియో చూసినప్పటి నుంచి మెసేజ్లు చాలా వస్తూ ఉన్నాయి నాకు, కామెంట్లు చాలామంది అడుగుతూ ఉన్నారు. నేనే చెప్పాను ఏమని, మీకు ఏ డౌట్ వచ్చినా తెలుగులో కామెంట్ పెట్టండి, ఇంకో భాషలో ఏది పెట్టినా మీరు నాకు అర్థం కాదు, నేను మీకు రిప్లై ఇవ్వలేను. తెలుగులో పెట్టారనుకో అది నేను చూసుకుని దానికి మీకు కరెక్ట్గా మీకు రిప్లై పెడతాను, దాని ప్రకారంగా చేసుకుందరు కానీ అని. మరి ముందు మానిపించడం ఎలా అని నేను పెట్టిన షార్ట్కి ఇంత బాగా రెస్పాండ్ అయ్యి చాలామంది కామెంట్లు చేస్తూనే ఉన్నారండి, అడుగుతూనే ఉన్నారు. అయితే నేను పెద్ద వీడియో చేసాను అంటున్నాను కదా, అప్పుడు కూడా మరి నాకు చెప్పాను నేను ఏమనంటే డౌట్లు ఉంటే చెప్పమని. తర్వాత ఒళ్ళు బాగా ఒళ్ళుగా ఉంటారు కదండి చిన్న వయసులోనే, ఇప్పుడు అందరికీ ఒళ్ళు ఎక్కువగా ఉంటుంది కదా, దానికోసం ఎంతో డబ్బు ఖర్చు పెట్టుకుంటున్నారు, ఎన్నో రకాలుగా మరి వైద్యకు వాడుతూ ఉన్నారు కదా. అయితే మరి ఒళ్ళు లాగటానికి కూడా ఈ కరక్కాయతో ఎలా చేయాలనేది చెబుతానని అప్పుడే చెప్పాను. కాబట్టి అది చెబుతూ ఇలాగా మరి మందు తాగే వాళ్ళకు కూడా ఇవ్వటం ఎలాగనేది ఇందులో కూడా నాలుగు మాటలు చెబుతాను. ఎందుకంటే ఆ వీడియో చూడలేని వాళ్ళు ఈ వీడియో చూసినప్పుడైనా అర్థమవుతుంది కదా. నేను చెప్పింది వాళ్ళకు ఉపయోగం అయ్యింది అనుకోండి, వాళ్ళ భర్తలోనో వాళ్ళ వాళ్ళకి కావాల్సిన వాళ్ళలోనో ఈ తాగడనే మార్పు అనేది వస్తే ఆ పుణ్యం నాకే కదండి. నేనేం ఆశించాను, నేను ఎదరికేమీ వెళ్ళిపోలేదు కదా. మీరందరూ చూసేవాళ్ళు ఒక్క లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. మరి మీరు మీరు చూసే వాళ్ళందరూ కొంచెం నాకు సహాయపడితేనే కదా, నాకు సపోర్ట్ అవుతేనే కదా మీరు నేను చేయగలుగుతాను కదా. చేయగలుగుతానంటే ఎలాగన్నా చేస్తాను, నేను డెవలప్ అవ్వకుండా చేస్తాను. నేను ఎదరికెళ్ళి మరి ఆనందం రెట్టింపు అవుతుంది, నేను పది మందికి ఉపయోగపడవచ్చునేమో కదా అని ఒక చిన్న ఆశ. అయితే నేను ఏం చెప్పాను అంటే మందు తాగే వాళ్ళ గురించి ఏం చెప్పాను అంటే, మందు తాగుతారు కదండి, వాళ్ళు మానేయాలి అంటే మానలేరు, వాళ్ళు మానిపించలేం. ఇది కడియం వేయించేమంటారో ఏదో ఇది ఎన్నో, ఎందుకంటే మన మా భర్తను మార్చుకోవాలి అనే తపనతోని బిడ్డను మార్చుకోవాలి అని, ఇంక ఇంట్లో ఒక అన్నయ్య ఉన్నా వాళ్ళున్నా మార్చాలని ఆడవాళ్ళు పడే తపన అంతా ఇంత కాదండి, ఆ భగవంతుడికి మాత్రమే తెలుసు. అయితే ఇది నేను ఎక్కడో ఒక చోట వినటం జరిగింది. అదేంటో నేను ఇంతకు ముందు మాట్లాడి పెట్టాను అంటున్నాను కదా, డీటెయిల్గా మొత్తం అంతా చెప్పానండి అని వీడియో తాగుడికి అనిపించటానికని ఆ వీడియో చూస్తే అర్థమవుతుంది. మళ్ళీ అదంతా చెప్పాలంటే ఇందులో లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా. అయితే కరక్కాయ కరక్కాయలు తెచ్చుకుని, ఇగోనండి కరక్కాయలు అంటే ఇగో కరక్కాయలు, ఇగోండి మా ఇంట్లో ఎప్పుడు ఉంటాయి కరక్కాయలు. ఎందుకంటే మా వారికి దగ్గు వస్తే ఉన్న ఉన్నదనుకోండి, కాస్త చితగ్గొట్టేసుకుని బుగ్గనేసేసుకుంటారు. ఓ రెండు మూడు సార్లు వేసుకునేటప్పటికి ఆ పెచ్చి పడుకున్నప్పుడు వేసుకుంటే ఆ ఒగరికి తెవడనేది బయట బయటికి రాకుండా, నుసనుసలు ఆడకుండా, దగ్గు రాకుండా కిందకి దిగిపోయి మోసంలోకి వెళ్ళిపోతుంది అనమాట. కరక్కాయ మేలు చేస్తుంది. పూర్వం మెడిసిన్గా వాడుకునేవారు. అయితే సంటి పిల్లలకు కూడా కఫం పడితే ఈ కరక్కాయ అరగ తీసేసి ఉగ్గులాగా అరుకులాగా పట్టేసేవారు. కఫం అనేది దిగిపోయి మోషన్లో వెళ్ళిపోయేది. కరక్కాయ ఏ జబ్బు కాదు. తెలియక చాలామంది కరక్కాయ పర్వాలేదండి, ఏమీ తేడా ఉండదు కదా అని ఒకరు, మళ్ళా ఇంకా భయం అటండి, ఏదో తెలియంది మనకు తెచ్చి పెట్టమంటే భయం తప్ప ఇదేముందండి, ఉట్టినే మనం కూడా చిన్న పెచ్చి వేసుకోవచ్చు బుగ్గని, కఫం అనేది కరిగిపోతుంది అనమాట. చంటి పిల్లలకే ఒక అరుకులాగా అరగదీసేసి అరుకులాగా పట్టేవారు అంటున్నాను కదా, గంధంలాగా వస్తుందండి, అరగదీస్తారనమాట రాడు మీద. అలాంటిది ఇంకా తేడా ఎందుకు వస్తుంది, దేనికో వస్తే దీనికి వచ్చిందని అనుకోకూడదు, కానీ దీనికంటూ తేడా రాదు. చక్కగా మరి మీరు వెళ్ళి షాప్కి అన్నీ కరక్కాయలు తెచ్చుకోండి. అన్నీ అంటే ముప్పై రూపాయలకి ఇన్ని కాయలు వస్తాయి, యాభై రూపాయలకి అన్ని కాయలు వస్తాయి, ఇన్ని కాయలు వస్తాయి ఏకంగా. చక్కగా ఎండలో పెట్టుకుని ఒక దెబ్బ బాగా పగులుతాయని ఒక దెబ్బ వేసేటప్పటికి ముక్కల కింద వచ్చేసి లోపల గింజ ఉంటుంది, ఆ గింజ తీసి పాడేసేయండి. ఆ పెచ్చులు మాత్రం కొంచెం దొందొంగా మళ్ళా మనం దంచుకుని అప్పుడు మిక్సీలోని వేసుకుని దానికి తోడు ఇదిగోండి జీలకర్ర. ఇప్పుడు కరక్కాయలు కూడా అంత ఉందనుకోండి చితగొట్టుకున్నది, జీలకర్ర అంత ఇంత అంత అంచనా ఏమీ కాదు. ఎందుకంటే ఈ జీలకర్ర కలపడం అనేది వాళ్ళకి ఆ కరక్కాయ కొంచెం ఒగర లాగా కొంచెం అదొక తెలుస్తుందిలేండి, అదొకలాగా అనిపిస్తుంది, పెద్దగా తెలియదు. జీలకర్ర అనుకుంటారనమాట. జీలకర్ర కూడా చాలా మంచిది కదండి, వాళ్ళకి ఆనవాళ్ళు తెలకుండా ఉండటానికి జీలకర్ర స్మెల్ వస్తుంది. మనం కూడా మజ్జిగలో జీలకర్ర వేసుకు తాగితే చాలా బాగుంటుంది కదండి, ఆరోగ్యమే కదా. కాబట్టి ఈ జీలకర్ర ఏమండి, ఒక ఈ కప్పుడు కరక్కాయ ఉందనుకోండి, ఈ కప్పుడు జీలకర్ర, ఇది చిన్న కప్పు కదా, అలాగా లెక్క చూసుకోండి. మనకి జీలకర్ర సువాసన కోసం, అది కూడా ఆరోగ్యమే కాబట్టి ఇందులో వేయడం, కరక్కాయ పొడవులో వేయడం జీలకర్ర, దానికి విరుగుడు ఏం ఉండదు. కానీ వాళ్ళకి తెలకుండా ఉండటం కోసం చక్కగా జీలకర్ర కలిపేసి మిక్సీ పట్టేసుకుని డబ్బాలో వేసేసుకుని ఆ మజ్జిగ తాగితే మజ్జిగలో, మంచినీళ్ళలో కూడా కలిపి ఇవ్వచ్చు. మరి వాళ్ళకి తెలిసిపోతుంది, వాళ్ళకి తెలకూడదు అనుకుంటే మంచినీళ్ళు కలిపితే రంగు ఏంటి, ఇది ఏం కలిపావు, నీటిలో ఏం కలుపుతావు అని అడుగుతారు కదండి. మరి అలాంటప్పుడు మజ్జిగలో అయితే జీలకర్ర పొడి కలిపాను అనొచ్చు కదండి. అలానే ఒకవేళ జీల అందులో కలిపితే అలాగా కూల్ డ్రింక్ అయ్యి తాగుతారు కదండి, ఇంట్లో ఉంటాయి మనం తాగుతాం, వాళ్ళతో పాటు మనం వేసుకున్నట్టు చేసుకున్నట్టు వాళ్ళకి తెలియకుండా మనం కొంచెం ఏదో మరి మ్యూజిక్ చేయకపోతే అలాగా ఏదో ఒకటి. మరి ఈ అవకాశం దొరికినప్పుడు దీనికి ఎలా ఉపయోగించుకోవాలో మన తెలివి కూడా తోడైపోవాలి కాదంటారా మరి? మరి అంటే వాళ్ళు తాగల వాళ్ళు వాళ్ళకి తెలిసిపోతుంది, వాళ్ళు ఎక్కడో లాగుతారు, వాళ్ళు వాళ్ళకి ఏ రకంగా చేయాలని మరి తపన ఉంటుంది కదా, దానికి బుర్ర ఉపయోగించుకుని ఎలాగైతే ఒకరు అన్నంలో పెట్టొచ్చినా, అన్నంలో ఈ పొడుము కలపొచ్చినా అని అడిగారండి. కలపకూడదు, ఒగరు వచ్చేస్తుందండి ఇది. ఈ కరక్కాయ పొడి ఒగరు వచ్చేస్తుంది అన్నమాట, జీలకర్ర స్మెల్ ఉంటుంది. ఎందుకంటే కరక్కాయ జీలకర్ర మిక్సీ పట్టుకున్నాం పొడం, ఆ పొడి నీటిలో కలుపుకుని తాగొచ్చు, మజ్జిగలో కలుపుకుని తాగొచ్చు, ఏదన్నా కూల్ డ్రింక్లో కూడా కలుపుకుని తాగొచ్చు. ఎందుకనంటే మొత్తం ఇది ఏదో రకంగా తాగేయటం కోసం. మరి అదే అన్నంలో వేసుకుంటే మరి ఇది ఒగరు ఉంటుందండి. ఆ ఒగరు ఉండటం వలన దగ్గు కఫం మనకి కిందకి దిగిపోద్ది. అదొక రకంగా కొంచెం ఒగరు వాసన కూడా వస్తుంది లైట్గా, ఒక్కొక్కరు కనిపెట్టేస్తారు. అలాంటప్పుడు కని తెలియకుండా ఉండాలంటే జీలకర్ర వేసి మనం మిక్సీ పట్టుకుంటున్నాం, ఓ డబ్బాలో వేసుకుంటున్నాం. ఒక ఇంత స్పూ స్పూన్ వేసుకుని, స్పూనా స్పూన్ ఏదో అంటారు కదండి, ఇంత వేసుకుని ఒక కొలతగా ఒక చిన్న చెంచాతో చెంచాడు వేసుకుని ఒక గ్లాస్ మజ్జిగలో ఇచ్చేయండి. లేదు మజ్జిగ అస్తమానం తాగరండి అంటే చక్కగా మీరు మంచినీళ్ళలో అంటే తెలిసిపోతుంది. మరి తెలిసి కూడా నాకు ఈ అలవాటు తగ్గాలి కాబట్టి తాగుతాను అని వాళ్ళు ఉన్నారనుకోండి, ఇంక మీ అదృష్టమే అదృష్టం కదా. చక్కగా కలిపేసి ఇందులోకి అందులో ఇచ్చేస్తూ ఉండొచ్చు. ఇప్పుడు జీలకర్ర ఒకటేనా అని అనుకుంటారు మీరు కదండి. జీలకర్ర ఒకటే కాదండి. ఇప్పుడు ఇదిగో వాము, వాము కూడా మనకు ఆరోగ్యానికి మన పోపుల డబ్బాలో ఉంటుంది కదండి. ఈ వాము కూడా కలపవచ్చు జీలకర్ర బదులు ఈ కరక్కాయ పొడవులో. అలాగే ఇది నల్ల జీలకర్ర, ఇదండి నల్ల జీలకర్ర. నా నా సెల్ల మబ్బుగా కనపడుతుందండి, మరి కొంచెం అర్థం చేసుకోండి చెప్పింది. ఇది నల్ల జీలకర్ర. కానీ నల్ల జీలకర్ర వేయడం వల్ల మంచి స్మెల్ ఏమీ జీలకర్ర అంత స్మెల్ రాదు. మరి వాళ్ళకి తెలకుండా ఉండాలని ఈ వాము కూడా మంచి గుమ్మగుమ్మ స్మెల్ వస్తుంది, జీలకర్ర కూడా గుమగుమ్మ స్మెల్ వస్తుంది కదా. మరి నల్ల జీలకర్ర నార్మల్గానే ఉంటుంది, పెద్దగా వాసన రాదు కదా. మరి అందుకును వేయచ్చు. ఇప్పుడు ఏమండి, నల్ల జీలకర్ర ఎందుకు వేసుకోకూడదు, వాము ఎందుకు వేసుకోకూడదు? మరి అలాగే సోంపు కూడా వేయచ్చు. సోంపువ్వు మంచి సువాసన వస్తుంది, మరి అది కూడా తింటాం కదా మనం. ఇవన్నీ తినియే కదా, దాని గురించి భయం అనేదే వద్దు. చాలామంది ఏం పర్వాలేదా అని కూడా అడుగుతూ ఉంటున్నారు. ఇదేమీ తినకూడదు, తాగుడు అనిపించినా తినిపించటం లేదు. మనం ఇంట్లో వాడుకునే జీలకర్రే. నల్ల జీలకర్ర కూడా నాకు ఉండదండి ఇంట్లో. మా చిన్న పాప తీసుకొచ్చింది, ఎప్పుడైనా పలావ్ చేసినప్పుడు వేసుకుంది కానమ్మ చాలా బాగుంటుంది నల్ల జీలకర్ర వాడితేనే అని. లేకపోతే మన ఇంట్లో మా ఇంట్లో ఉండదండి ఇది. వామ్ అంటారా ఎప్పుడూ ఉంటుంది మా ఇంట్లో. ఎందుకంటే నేను వామన్నం అస్తమానం తాలింపు పెడుతూ ఉంటాను. మా వారు వామన్నం తాలింపు పెట్టే అంటారు పొద్దుట టిఫిన్ కోసం. చక్కగా తాలింపు వేసేసి ఇచ్చేస్తే కమ్మగా ఉంటుంది, తినేస్తారు. డైజెషన్ ప్రాబ్లం అనేది ఉండదు. ఎప్పుడు వారానికి రెండు మూడు సార్లు పిల్లలకు కూడా వామన్నం తాలింపు పెట్టి పెట్టొచ్చు అన్నమాట. అందుకు మాకు ఎప్పుడూ వాము ఉంటుంది ఇంట్లో. వాము చారు కూడా పెట్టుకుంటాం. జీలకర్ర అంటారా, ఇంక జీవకర్రే కదా మనకి. ఇంక జీలకర్ర వేయిందే వంటే లేదు. ప్రతిరోజు కూడా మనం ఏ పోపులో ఎందులో అయినా జీలకర్ర వేసుకోవాల్సిందే. మరి ఇవన్నీ తినేయే కదా, ఇంకా తేడా ఎందుకు వస్తుంది? మరి దేనికో వచ్చిందనుకోండి, మరి ఇప్పుడు చెప్పిన మూల ఇలా చేసిన మూల వచ్చిందని మరి నన్ను నిందించి బాధపడేలాగా చేయవద్దు. ఎందుకంటే నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేదాన్ని కాదు. సరదాగా నాకు సెల్లే తెలియని దాన్ని ఇంతవరకు ఇలా చేయగలుగుతున్నానంటే మరి ఆరేళ్ళు ఏడేళ్ళ నుంచో నేను ఛానల్ అని పెట్టించే పిల్లలు చేత్తూ అన్నీ నేర్చుకుని ఇప్పుడు ఇంతవరకు చేయగలుగుతూ ఉన్నాను. ఇంతవరకే నాకు తెలుసు. ఇందులో డెవలప్ అవ్వలేదు అంటున్నాను కదా, అది అయ్యిందో లేదో చూసుకోవటం కూడా నాకు తెలియదు. మీరు అర్థం చేసుకుంటారని చెబుతున్నాను. మరి నాకు తెలిసిన మంచి మాట, ఈ కరక్కాయ పొడి జీలకర్ర వేసి మిక్సీ పట్టుకుని మరి తాగే వాళ్ళు ఉన్నారంటే ఒక గ్లాసు నీళ్ళలో కలిపైనా, ఒక గ్లాసు మజ్జిగలో కలిపైనా, అలాగే వాళ్ళు తాగి కూల్ డ్రింకులు అయినా సరే వాళ్ళకి తెలుసుండి తాగితే పర్వాలేదు, వాళ్ళు తాగుతాను అంటే. లేదు అంటే అలా మానిపించడానికి మనం ప్రయత్నం, ఆడవాళ్ళు కొంచెం తెలివి ఉపయోగించి చేస్తే వాళ్ళకి తాగుడు మీద ఇరత్తు వచ్చేస్తుంది అని ఒకరు చెప్పుకుంటుంటే విని మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొత్తం డీటెయిల్ కనుక్కొని మరి ఇద్దరు ముగ్గురికి చెప్పాను, ఇలా ఉన్నదే పరిస్థితి, మరి ఇలా ఇలా చేసి చూడండి మీ వారికి ఈ అలవాటు తగ్గుతుంది అని చెప్పిన వాళ్ళు చేశారు. చేసి నాకు చాలా కవర్ అయిందండి, తాగి దొల్లేసేది తగ్గింది, క్రమేపా అలవాటు తప్పుతుందండి, చాలా పని గుణం ఇచ్చిందండి అని చెప్పడం జరిగిన తర్వాత నేను సార్ట్ అనేది తీసి పెట్టడం జరిగింది. ఎందుకనంటే అదేంటో దాన్ని చూసిన తర్వాత మనం చెప్పాలి. ఇది నేను దేనికో నేను చెప్పేసి మీకు నాకు న్యూస్ కోసం దానికో నేను చెప్పేస్తే మీకు ఉపయోగం లేనిది అది నిలవదు. నేను ఇంకో నిజమైన మాట చెప్పినా దానికి వాల్యూ ఉండదు.
ఉండదండి. భగవంతుడు ఉంచడం మనుషులు ఉంచినప్పటికీ. కాబట్టి పది మంది మారాలే, ఈ అందరూ ఇదే సమస్యతో ఉన్నారు కదా, పోనీలే ఎవరికన్నా ఉపకారం అవుతుంది ఇది వీడియోలో చెబుదాము అని ఇలాంటి వాటి జోలికి వెళ్ళకూడదని అన్నారండి. చెబితే ఎందుకు మళ్ళీ అలాగే ఇలాగ అంటారో చేస్తారో అని. అది భగవంతుడు అనేవాళ్ళు ఉంటే కిట్టిన వాళ్ళు ఏదైనా అంటారు. ఏమండి, నేను మంచి చెయ్యాలి అనుకుంటున్నాను, మంచి చెప్పాలి అనుకుంటున్నాను, వాళ్ళకి మంచి జరగాలి అని, అందుకు నేనైతే చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇది కూడా పన్నెండు నిమిషాలు అయిపోయిందండి. సరేనండి. మరి ఇప్పుడు నేనేం చెప్పానంటే ఈ తాగుడు మానిపించటం కోసం కరక్కాయ జీలకర్ర మిక్సీ పట్టేసి పొడి వేసి కలిపేయమని చెప్పేసాను కదా. మరి వాము కూడా వేయొచ్చా అండి? మరి సోంపు వేయొచ్చా, నల్ల జీలకర్ర వేయొచ్చా, ఏమీ కాదు కదా అని అడగటం జరిగింది కొందరు. ఏమీ కాదు, సోంపు మనం వాడతాం కాబట్టి వేయొచ్చు. ఎందుకనంటే కాకరకాయ కరక్కాయ స్మెల్లో కరక్కాయ వగరు తెలకుండా ఉండటం కోసం కలుపుతాం మనం ఈ కరక్కాయ పొడుగులో ఈ ఏయో ఒకటి. అలానే నల్ల జీలకర్ర కలపొచ్చా అని కూడా అడిగారు. కాబట్టి వాము కలపొచ్చా అని అడిగారు. మరి సోంపు లేదండి నా దగ్గర, ఇక్కడ పెట్టిన మూడు జీలకర్ర, నల్ల జీలకర్ర, వాము కదా, ఏదైనా సరే. అలాగే మీరు సోంపు కూడా తెచ్చుకుని కూడా కలిపి వేయచ్చు, ఏమీ చేయదు. ఎందుకంటే అవన్నీ మనం యథావిధిగా ఆహారంలో తినియే కదా, ఎందుకు తేడా చేస్తుంది కదా. మరి ఎందుకో వస్తే ఎందుకని మాత్రం నిందించటానికి చూడొద్దు, అర్థమైందా? దే ఏమి రాదు, నూటికి నూరు పాళ్ళు కూడా ఇది ఇచ్చినప్పుడు దీనివల్ల తేడా అనేది ఏది ఉండదు. క్రిమేపాలు తాగటం అనేది మానేస్తారు. కాబట్టి మీరు చక్కగా చేయండి, మీ ఇష్టదైవాన్ని తలుసుకుని మీరు మనసా వాచ నమ్మి నూటికి నూరు పాళ్ళు చేయండి, మార్పు అనేది తప్పకుండా వస్తుంది. అది చెప్పింది విన్నది మీకు నేను చెప్పాను, చేయండి, తప్పకుండా ఫలితం మీకు ఉంటుంది అని మీ అమ్మగా నేను కోరుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.